హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం మంచి ఆఫర్స్ పెట్టాం రెడీమేడ్ blouse patterns మీద. మన దగ్గర మామూలుగా సింగిల్ ప్యాటర్న్ తీసుకోవాలనుకుంటే సింగిల్ ప్యాటర్న్ వచ్చి రెండు వందల తొంభై తొమ్మిది, దానికి వంద రూపాయలు షిప్పింగ్ అవుతుంది, మూడు వందల తొంభై తొమ్మిది అవుతుంది. అలాగే మూడు ప్యాటర్న్స్ ఒక ఫస్ట్ ఆఫర్ ఇది. మూడు ప్యాటర్న్స్ ఆర్డర్ చేసుకుంటే మూడు ప్యాటర్న్స్లో ఒకటి క్రాస్ కటింగు, ఒకటి ప్రిన్సెస్ కటింగు, ఒకటి బోట్ నెక్ వస్తుంది. మూడు కూడా రెగ్యులర్గా వాడతారు ఇవి మోడల్స్. ఈ మోడల్స్కి మూడు ప్యాటర్న్స్కి వచ్చి మూడు నెక్కలు డీప్ నెక్లు వస్తాయి. చూడండి, ఈ మూడు షేప్లు వస్తాయి డీప్ నెక్లు, ఇలాంటి మూడు షేప్లు వస్తాయి. అలాగే దీంట్లో ఎవరు ఇవ్వలేని ఆఫర్ ఏంటంటే మనం డీప్ నెక్లో కట్ వర్క్ నెక్ కూడా ఇస్తున్నాం. మీరు చాలా సింపుల్గా కట్ చేసామా కుట్టేసుకున్నామా అన్నట్టు ఉంటుంది. చాలా స్పీడ్గా కూడా వర్క్ అవుతుంది. ఇలా కట్ వర్క్ ఒకటి ఇస్తున్నాం. అలాగే దీనికి హ్యాండ్ ఫ్రంట్ ఇస్తున్నాం. అలాగే హ్యాండ్కి కూడా, హ్యాండ్కి కావాల్సిన వాళ్ళు హ్యాండ్కి, నడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు దీనికి. ఇలాంటిది ఒకటి. అలాగే మనం బోట్ నెక్లో కూడా మూడు మోడల్స్ ఇస్తున్నాం దీనికి. ఫస్ట్ వచ్చి కట్ వర్క్, బోట్ నెక్లో కూడా కట్ వర్క్ ఇస్తున్నాం. అలాగే బోట్ నెక్లో వేరే మోడల్ ఒకటి, ఇది కూడా మోడల్ ఒకటి ఉంటుంది. అలాగే వేరే మోడల్ ఒకటి ఉంటుంది. ఆల్రెడీ నెక్ని కట్ చేసి ఒక మోడల్ వస్తుంది, బోట్ నెక్ కట్ చేసి ఒక మోడల్ వస్తుంది. ఇలాంటి మూడు మోడల్స్, మూడు నెక్ ప్యాటర్న్స్, మొత్తం మూడు మూడు ఆరు నెక్ ప్యాటర్న్స్, ఒకటి హ్యాండ్కి కట్ వర్క్ కూడా ఇస్తున్నాం. మంచి డీలు. ఈ డీల్ వచ్చి ఒరిజినల్ ప్రైస్ వచ్చి వెయ్యి రూపాయలు. దీనికి డిస్కౌంట్ వచ్చి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు ప్యాటర్న్స్ షిప్పింగ్తో సహా, షిప్పింగ్ కూడా ఫ్రీ, షిప్పింగ్తో సహా మీకు మూడు ప్యా ఆరు వందల తొంభై తొమ్మిదికి మూడు ప్యాటర్న్స్, ఆరు నెక్ ప్యాటర్న్స్ వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. తర్వాత సెకండ్ ఆఫర్, మొత్తం ఈ ఐ ఐదు ప్యాటర్న్స్, ఐదు ప్యాటర్న్స్లో cross cutting, princess cutting, boat neck, high neck, collar neck, ఈ మొత్తం ఐదు ప్యాటర్న్స్ వచ్చి ఒరిజినల్ ప్రైస్ వచ్చి పదహారు వందలు అవుతుంది. అది దీని డిస్కౌంట్లో త్రిబుల్ నైన్కి ఇస్తున్నాము. ఈ ఓన్లీ డిస్కౌంట్ ఒకటే కాదు, దీంతోపాటు నెక్లు కూడా ఐదు నెక్కలు, ఐదు డీప్ నెక్లు, ఐదు బోట్ నెక్లు. ఇందులో బోట్ నెక్ కటింగ్ కూడా ఉంటుంది కాబట్టి బోట్ నెక్ కూడా ఐదు ఐదు బోట్ నెక్లు ఇస్తున్నాం. చూడండి, ఒకటి పాట్ నెక్, ఒకటి డ్రాప్ నెక్, ఒకటి త్రీ కటింగు నెక్ ఒకటి, అలాగే డీప్ నెక్లో కట్ వర్క్. ఈ కట్ వర్క్ మెయిన్, ఇది గమ్మున కట్ చేసుకోవాలంటే చాలా యాతన పడతారు. ఇటువంటి కట్ వర్క్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. కట్ వర్క్ నెక్ ఒకటి, అలాగే పాన్ నెక్ ఒకటి, ఇలాగ ఐదు నెక్కలు వస్తాయి డీప్ నెక్లు వచ్చి. అలాగే బోట్ నెక్లలో కూడా ఫైవ్ మోడల్స్ ఫైవ్ మోడల్స్ ఉంటాయి. మీకు మంచి మంచి మోడల్స్ అన్నమాట. బోట్ నెక్లో కూడా ఇంకో కట్ వర్క్ వస్తుంది, అలాగే హ్యాండ్కి వస్తుంది.
హ్యాండ్ కూడా ప్రొవైడ్ చేస్తాం. డీప్ నెక్లో ఫ్రంట్ కూడా కట్ వర్క్ మోడల్ వస్తుంది. ఇలాగా ఐదు ప్యాటర్న్స్, ఐదు బోట్ నెక్ మోడల్స్, ఐదేమో డీప్ నెక్ మోడల్స్. ఇలాగా మొత్తం కాంబో ప్యాక్లో మొత్తం టోటల్ వచ్చి త్రిబుల్ నైన్కి వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. త్వర త్వరగా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే సమ్మర్ ఆఫర్ ఇది, కొంత కొంతకాలమే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్పీడ్గా ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ ఆఫరు, మూడో ఆఫరు. ఇందులో ఏడు ప్యాటర్న్స్ కాంబో ప్యాక్ ఇది. Cross cutting, princess cut, boat neck, high neck, collar neck, అలాగే ఆల్టర్ నెక్, కృష్ణ ముకుంద మురారి మోడల్ ఒకటి. మొత్తం ఇలాగ ఏడు ప్యాటర్న్స్ వస్తున్నాయి. ఈ ఏడు ప్యాటర్న్స్ ఇరవై రెండు వందలు. దీన్ని డిస్కౌంట్ రేట్లో పద్నాలుగు తొంభై తొమ్మిదికే ఇస్తున్నాము. చాలా మంచి ఆఫర్ ఇది, కాంబో ఆఫరు. దీంతోపాటు ఇంకా మీకు వీటితో పాటు మీకు ఎనిమిది ఎనిమిది నెక్లో డీప్ నెక్లు వస్తాయి, ఐదేమో బోట్ నెక్ మోడల్ వస్తాయి. దాంతోపాటు మీకు అందులోనే డీప్ నెక్ కట్ వర్క్ ఒకటి, అలాగే బోట్ నెక్ కట్ వర్క్ ఒకటి, హ్యాండ్స్కి కట్ వర్క్ ఒకటి, అలాగే ఫ్రంట్కి కట్ వర్క్ ఒకటి. ఇది మంచి ఆఫర్ ఇది, ఎనిమిది నెక్లు. అలాగే వీటితో పాటు రెండు హ్యాండ్స్ మోడల్స్ కూడా వస్తాయి. ఒకటి బాహుబలి హ్యాండ్ ఒకటి, ఇంక మీరు వేరే ఏదైనా హ్యాండ్ కావాలనుకుంటే ఆ హ్యాండ్ మీకు మీరు కోరిన విధంగా కట్ చేసి పంపిస్తాను. రెండు హ్యాండ్స్ ఎక్స్ట్రా వస్తాయి. అలాగే మన దగ్గర ఇంకో నాలుగో ఆర్డర్ నాలుగో ఆఫర్ ఏంటంటే కాంబో ఆఫరు. పది సైజులు ఉంటాయి మన దగ్గర. ఇరవై నాలుగు నడుము దగ్గర నుంచి నలభై రెండు నడుము వరకు ఉంటాయి. ఈ పది సైజులు వచ్చి యాక్చువల్ ప్రైస్ అయితే మూడు వేలు, దాన్ని ఇప్పుడు మనం తగ్గించి పదిహేడు తొంభై తొమ్మిదికే ఇస్తున్నాం. అంటే పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం. ఫ్రీ షిప్పింగ్, ప్రతిది కూడా దేనికి కూడా షిప్పింగ్ యాడ్ చేయము, ప్రతిది కూడా షిప్పింగ్ ఫ్రీ. మీరు మొత్తం అన్ని సైజులు కావాలనుకుంటే కనుక ఆ పదిహేడు వందల తొంభై తొమ్మిదికి పది సైజులు వస్తాయి. అలాగే అన్ని సైజులు మనకు అవసరం లేదనుకున్న వాళ్ళకి ఇంక వేరే ఆఫర్ ఏంటంటే ఇరవై ఎనిమిది నడుము దగ్గర నుంచి నలభై నలభై నడుము వరకు ఉంటాయి ఏడు సైజులు. ఏడు సైజులు వచ్చి ఒరిజినల్ ప్రైస్ అయితే ఇరవై రెండు వందలు, అది డిస్కౌంట్లో ఇప్పుడు మనం పదకొండు తొంభై తొమ్మిదికి ఇస్తున్నాం. చాలా రీజనబుల్ ఆఫరు, కాంబో ఆఫర్ ఇది, మంచి ఆఫర్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సమ్మర్ స్పెషల్ ఆఫర్ ఇది.